విశాఖ కంచరపాలెంలోని ఓ ఇంట్లో వృద్ధురాలితో పాటు మనవణ్ణి బంధించి చోరీకి పాల్పడిన ఘటనను పోలీసులు ఛేదించారు. మనవడే స్నేహితులతో కలిసి చోరీకి పన్నాగం పన్నినట్లు తేల్చారు. అప్పుల పాలైన మనవడు చోరీ నాటకానికి తెరతీసినట్లు పోలీసులు వెల్లడించారు. ఈ నెల 5వ తేదీన కంచరపాలెంలోని ఇంట్లోకి చొరబడిన ముగ్గురు దుండగులు వృద్ధురాలితో పాటు ఆమె మనవడి కాళ్లు, చేతులు కట్టేసి 12 తులాల బంగారం, 2 లక్షల నగదు దోచుకుని కారుతో పరారయ్యారు. కారును విశాఖ శివారు మోరికవలస వద్ద వదిలేసి పారిపోగా పోలీసులు అదే రోజు స్వాధీనం చేసుకున్నారు. నిందితుల మధ్య ఫోన్లలో కోడ్ భాషలో జరిగిన సంభాషణను ఛేదించిన పోలీసులు చోరీ సూత్రధారి వృద్ధురాలి మనవడు కృష్ణకాంతేనని నిర్ధారించారు. ఆన్లైన్ ట్రేడింగ్తో అప్పుల పాలైన కృష్ణకాంత్ ఎలాగైనా వాటిని తీర్చాలని స్నేహితులతో కలిసి దొంగతనం నాటకానికి ప్రణాళిక రచించాడని విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి వివరించారు.
5వ తేదీ ఒక రాబరీ జరిగింది. ఒక ఎల్డర్లీ లేడీ ఇంకా మనవడు ఉంటే కట్టేసి దాదాపు 12 తులాల బంగారం, 2,10,000 రూపాయలు క్యాష్, 4 వీలర్ తీసుకొని ఆ 4 వీలర్లో పారిపోయారండి. మనవాడు చాలా అప్పులు పాలయ్యాడండి. అందుకే ఈ రవాణీ చేయడానికి ప్లాన్ చేశారు. ఆ మనవాడు కృష్ణకాంత్, ముగ్గురు వ్యక్తులు ప్రమోద్ కుమార్, షేక్ అభిషేక్, సత్య, సూర్యకుమార్, ఈ నాలుగురు కలిసి ఇది చేశారండి. ఈ అభిషేక్, కృష్ణకాంత్ వచ్చేసి ఒక కాలేజ్ లో స్టూడెంట్. సో అలా పరిచయం అయింది. ప్రమోద్ స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేస్తాడు, అలా అక్వైంటెన్స్ జరిగింది. సూర్యకుమార్ జొమాటోలో పనిచేస్తాడు, అతను కూడా ఇన్వెస్టర్. ఎలా ఈ కంపెన్సేట్ చేద్దామని ఆలోచిస్తే ఈ ఐడియా వచ్చింది. అందుకే అందరూ కలిసి ఇలా స్టేజ్ మేనేజ్ చేశారండి. వాళ్ళు బాగా ఇంట్రోగేట్ చేస్తే కన్ఫెస్ చేశారు.